బీజేపీ, ఆర్ఎస్ఎస్ చూస్తున్నాయని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆరోపించారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గెలుపు కోరుతూ సిపిఎం పార్లమెంటు నియోజకవర్గ స్థాయి సమావేశంలో పాల్గొన్నారు. 4-5 రోజుల్లో రైతు బంధు అందరికీ వస్తుందని తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. పంట నష్టపోయిన రైతులకు పరిహారం చెల్లించేందుకు ఈసీ అనుమతి ఇచ్చిందని, త్వరలో 10,000 రూపాయలు అందజేస్తామని ఆయన తెలిపారు.
భారతదేశ రక్షణ కోసం, భారత ప్రజల గౌరవం కోసం, భారత ప్రజల భవిష్యత్తు కోసం ఇండియా కూటమిలో సిపిఎం అగ్రభాగాన నిలిచింది. కాబట్టి దయచేసి అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకోవాలన్నా మీ సహాయ సహకారాలతోటి ముందుకు పోయేటటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కొద్ది రోజుల క్రితం అందరి సహకారంతో అధికారంలోకి వచ్చింది. మరి పెద్దలు కేసీఆర్ గారు చెప్తున్నాడు 200 సీట్ల కంటే మోడీకి ఎక్కువ వచ్చే అవకాశం లేదని. ఒక రకంగా చెప్పాలంటే మరి వాస్తవంగా నిజమైతే మాత్రం ఆయన మనసులో నుంచి చెప్పిన మాట వాస్తవం అయితే కేసీఆర్ గారు కొద్దిగా అనలైజ్ చేసే వ్యక్తే, నాకు చిరకాల మిత్రులు. ఏం జరగబోతుంది, ఏంటో జరుగుతుంది అని చెప్పి మనసుపూర్వకంగా చెప్తే ఆయనది కరెక్టే ఉంటుంది. మరి అది కరెక్ట్ చెప్పాడా లేదా, లోపాయికారికంగా చెప్పాడా లేదా, లేకపోతే ఆయన రాజకీయ ఎత్తుగడలో ఒక భాగమా అంటే అది ఆయన్ని అడగాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే హిందువుల యొక్క పుస్తలన్నీ తీసి ముస్లింలకు ఇస్తారని చెప్పి ప్రధానమంత్రి చెప్పాడు. అది జరుగుతుందా? ఆ మాట అనొచ్చా? అది ప్రజాస్వామ్యంలో మాట్లాడగలిగేటటువంటి మాటేనా? అది ఆయన అర్థం చేసుకోవాలి.